పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ లక్డీకపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు పండిట్లు పీఈటీలు ఆందోళన చేపట్టారు తెలంగాణ రాష్ట ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు సహాయం చేసి ఉపాధ్యాయులకు భారీ ఎత్తున పదోన్నతులు ఇచ్చారని సమాఖ్య అధ్యక్షుడు ఇస్లావత లక్ష్మణ్ నాయక్ తెలిపారు అయితే పండిట్ పీఈటిలో అప్గ్రేడేషన్ చేస్తూ కేవలం ఆ పోస్టుల్లో ఎటువంటి నిబంధనలు లేకుండా పదోన్నతుల అవకాశం కల్పించాలని కోరారు భవిష్యత్తులో పండిట్ పీఈటి నియామకం జరగదని అయినప్పటికీ పదోన్నతులు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అవసరం లేకుండా అమలు చేయడం వలన అదేవిధంగా ఆయా జిల్లాల్లో అన్ని అప్గ్రేడ్ పోస్టులు చూపకపోవడం వలన చాలా మంది పదోన్నతులు పొందలేకపోతున్నారని వాపోయారు అవసరం లేని రూల్ రిజర్వేషన్ అమలు చేయకుండా అందరికీ పదోన్నతులు కల్పించాలని కోరారు అందరూ వాళ్ళ నేను ఏమైనా అంటే ఈ ఆరు వందలే మనకు కనబడుతూ ఉన్నారు మనకు తెలుసు రేవంత్ నాకు తెలుసు ఆరు వందలు కనబడుతున్నటువంటి వీళ్ళు సమస్యగా మారినట్టుగా ఉన్నారు ఎవ్వరు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు లేరు ఇక్కడ ఒకటి ట్రైబల్ ట్రైబులల్ డిపార్ట్మెంట్లో ఒకటి ఈ రెండు చోట్ల పండిట్ పీట్ల వ్యవస్థ కేవలం వెయ్యి మంది మాత్రమే ఈ రాష్ట్రంలో అప్గ్రేడ్ కాకుండా ఉన్నారు వీళ్ళ సమస్యలని సీఎం అన్న దృష్టి పెడితే ఖచ్చితంగా వన్ ఆర్ టూ డేస్లో వీళ్ళ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఇష్టం లేరు ఎందుకంటే ఇవాళ ఆయన చేసినటువంటి సాహసము ఆయన చేసినటువంటి గొప్ప కార్యము ఇవాళ ఆ పదోన్నతులు ఇయ్యాలి చాలా మంది మిత్రులు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అప్గ్రేడ్ అయ్యి పదోన్నతి తీసుకుంటే మేమేం తప్పు చేసాము స్కూళ్ళలో కానీ బయట సమాజంలో కానీ వాళ్ళకి ఒక మాట వస్తుంది అరే అందరూ అయిన తర్వాత మళ్ళీ మీరు అదే పోస్టులో ఏంటనేటటువంటి ఆ మాట వింటా ఉంటే వాళ్ళకి బాధించేటటువంటి విషయం కాబట్టి మేము వెరీ క్లియర్గా వెరీ క్లియర్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి రేవంతన్నకు అదేవిధంగా భట్టి భట్టి విక్రమక సార్కి అదేవిధంగా వేం నరేంద్ర రెడ్డి గారికి ఈ రకమైనటువంటి ఏదైతే బాధపడుతున్నటువంటి పండిట్ పీటి యొక్క అంశాన్ని పరిశీలించి వాస్తవాలు గ్రహించి అధికారులకు డైరెక్షన్ చేస్తూ ఇవాళ ఏదైతే అధికారులు ఏదైతే అధికారులు ఇవాళ ఏదైతే లెఫ్ట్ లెఫ్ట్ ఓవర్స్ వేకెన్సీస్ లో పదోన్నతులు ఏదైతే ఇస్తా ఉన్నారో ఏదైతే ఇస్తా ఉన్నారో దాంట్లో వీళ్ళను దాంట్లో వీళ్ళను మెట్ చేసేటట్టుగా దాంట్లోనే దీంట్లోనే వీళ్ళకు పదోన్నతులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఈ చిన్న విషయము అనేది తక్కువ తక్కువ ఏకండి త్రీ వన్ సెవెన్ విషయంలో టెన్ పర్సెంట్ మిగిలిన వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళు ఈ గవర్నమెంటే మార్చేశారు ఇవాళ మీరు ఫ్రెండ్లీగా ఒకటో తారీఖు జీతం ఇస్తా ఉన్నారు అదేవిధంగా పిఆర్సీ నిన్న బట్టి గారు బట్టి సార్ ఇవాళ పిఆర్సి ఇస్తామని అతి త్వరలోనే మీకు మంచి పిఆర్స్ ఇస్తామని అదేవిధంగా ఇవాళ అన్ఎంప్లాయీస్ కి నోటిఫికేషన్ ఇస్తూ పోస్టింగ్ ఇస్తూ డిఎస్సి కూడా ప్రకటిస్తూ అన్ని మంచి కార్యాలు చేస్తూ ఉన్నారు కానీ ఈ కార్యము ఫుల్ఫిల్ చేయమని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాము ఉద్యోగుల్ని ఉద్యో ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఇవాళ రేవంతన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది మేము అభ్యర్థిస్తా ఉన్నాము సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి మంత్రులందరికీ ఇవాళ పండిట్ పీడిలో మిగిలిన ట్రైబల్ వెల్ఫేర్ పక్షాన మేము అభ్యర్థిస్తా ఉన్నాం ఒకటే సంతకంతో ఒకటే సంతకంతో ఇవాళ పండిట్ పీడి వ్యవస్థ రద్దు చేసేలా రద్దు జరిగేలా వీళ్ళకు న్యాయం చేసేలా నిర్ణయాలు తీసుకోవాలని ఆ ఒక్కటి రద్దు చేస్తే ఏ ప్రాబ్లము భవిష్యత్తులో రాదు ఒకవేళ మీరు రోస్టర్ పాయింట్ ప్రకారం మీరు వెనుక బ్యాక్లాగ్ ఉస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళు రారు ఆ బ్యాక్లాగ్ ఉంచి ప్రమాదంలో పెట్టడం కంటే ఉన్నటువంటి వాళ్ళని అప్గ్రేడ్ చేసి అసలు ఈ వ్యవస్థ లేకుండా మరి సమీక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ మేమందరం కూడా మీడియా ముఖంగా అభ్యర్థించుకుంటాము ఇక్కడ అందరం కూడా గవర్నమెంట్ తోటి పోయిన గవర్నమెంట్ తో కోట్లాడి గద్దె దింపి మేము ఇవాళ రేవంత్ మేము ఇవాళ సీఎం చేసిన మేము వ్యతిరేకంగా మాట్లాడలే ప్రతి ఒక్క టీచరు ప్రతి ఒక్క ఇవాళ మేము ఒక నాయకుడిగా తయారై గ్రౌండ్ లెవెల్లో ఓట్లు ఇప్పించి ప్రభుత్వాన్ని ప్రయత్నం చేశాం కాబట్టి వీళ్ళ యొక్క ఆవేదన ఆక్రదన వీళ్ళ యొక్క బాధ వీళ్ళ యొక్క సిచ్యువేషన్ ని అర్థం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న ఖచ్చితంగా ఈ ఐదారు రోజుల్లోనే ఈ లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ పదోన్నతులు జరిగే ప్రక్రియ లోపే వీళ్ళ యొక్క అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తి నేను కోరుకుంటూ మీడియా మిత్రులకు నేను మనస్ఫూర్తిగా